7 మందిని అతి కిరాతకంగా పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాదులు చంపేశారు. మరి ఇది చాలా దారుణం. ముఖ్యంగా మరి ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది కాశ్మీరు, ఏ విధమైనటువంటి సమస్య లేదని చెప్పేసి ప్రభుత్వం భావించింది. అయితే మరి ఆ పహల్గాంలో 2000 మంది పర్యాటకులు అక్కడ పర్యటిస్తూ ఉంటే, ఆనందిస్తూ ఉంటే, మరి పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు అక్కడ ప్రవేశించి దారుణంగా చంపేయడం జరిగింది. మరి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, 3 రోజుల ముందే అక్కడ ప్రధాని పర్యటన చేయవలసి ఉంది. కానీ పర్యటన రద్దయింది. ఎందుకు? అక్కడ ప్రమాదం ఉందని చెప్పేసి. మరి ఇంటెలిజెన్స్ వర్గాలు ముందు ప్రమాదం ఉందని హెచ్చరించినప్పుడు అక్కడ సెక్యూరిటీ కల్పించాలి ప్రయాణిక మన టూరిస్టులకి. కానీ భద్రత కల్పించడంలో ఘోరంగా విఫలమవటం వలన వాళ్ళు చంపారు. ఏదైనా చాలా దుర్మార్గం. పైగా మన దేశంలో కూడా మన వాళ్ళనే, భారతీయులనే చంపుతూ ఉన్నారు. ఎక్కడో విదేశాల నుంచి కాకుండా మన దేశంలోనే చాలామంది క్రిస్టియన్స్ని, ముఖ్యంగా మణిపూర్లో 260 మంది క్రిస్టియన్ అతి కిరాతకంగా చంపేశారు. కానీ అప్పుడు ఎవరో స్పందించలేదు. మనది మత సామరస్య, కులాతీత, మతాతీత, ప్రజాస్వామ్య లౌకిక రాజ్యం. అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి. ఈ వ్యవస్థలన్నీ కూడా రాజ్యాంగానికి అనుగుణంగానే నడవాలి. కానీ కొంతమంది మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు. దాంట్లో ఇలాంటి జవాన్లు పర్యాటకుల్ని దారుణంగా బలి చేస్తున్నారు. ఏదన్నా ఎన్నికలు వచ్చే ముందే మనకి ఇలాంటి యుద్ధాలు స్టార్ట్ అవుతున్నాయి. గతంలో కూడా పుల్వామా, కార్గిల్ ఇలాంటి ఎన్నికల ముందు ఇలాంటి గొడవలు మరి యాదృచ్ఛికంగా జరుగుతుందా, కావాలని చేస్తున్నారో తెలియట్లేదు. కానీ కొన్ని అనుమానాలకి తావిస్తూ ఉంది. కాబట్టి ఏదేమైనా మన దేశం కోసం పోరాడుతున్నటువంటి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మురళీ నాయక్ దేశం కోసం ప్రాణాలర్పించడం శ్లాఘించదగినటువంటి విషయం. మరి వారికి నివాళులర్పిస్తూ మనమందరం కూడా ఈ పూలతో నివాళులర్పించాలని కోరుతున్నాం. భవిష్యత్తులో అన్ని మతాల వారు కూడా మనమందరం కులమతాలకు, ప్రాంతీయ తత్వాలకి అతీతంగా అందరం అన్నదమ్ములాగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాలని మనం గత 10 రోజులుగా నిర్వహిస్తున్నాం. దళిత హక్కుల పోరాట సమితి, ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్, అదేవిధంగా మరి క్రిస్టియన్ ఫెలోషిప్స్, అలాగే మన ముస్లిం సోదరులు అందరూ కూడా ఎంతో ఐక్యంగా మనం ఈ దేశ ముందు మనం భారతీయులం, ఆ తర్వాతే ఏదైనా. కాబట్టి ఆ దిశగా మనం అందరం కూడా మత సామరస్యతో ముందుకెళ్ళాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా వరుసగా వచ్చి నివాళులు.
మురళీ నాయక్ Murali Naik Murali Naik Murali Naik Murali Naik.
అమర్ రహే.
ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. మురళీ నాయక్ మురళీ నాయక్. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. జై భారత్ జై భారత్. భారతీయులంతా ఒకటే, ఐకమత్యంగా ఉండాలి. జై భారత్ జై భారత్.
అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. యుద్ధంలో అమరులైన ప్రతి అందరికీ, యుద్ధంలో అమరులైన ప్రతి అందరికీ వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం. అయిపోయిన తర్వాత అందరూ రెండు లైన్లు రండి. జోహార్ వీర జవాన్లకు, జోహార్ మురళీ నాయక్, జోహార్ వీర జవాన్ మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం. అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్. వీర జవాన్ మురళీ నాయక్. జోహార్ వీర నాయక్, జోహార్ వీర నాయక్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్. అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి దేశ సమగ్రత, వర్ధిల్లాలి దేశ సమగ్రత, వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం. వీర జవాన్ మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం,
ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. మత సామరస్యం వర్ధిల్లాలి. మత సామరస్యం వర్ధిల్లాలి. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్.
అమర్ రహే మురళీ నాయక్, మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర మురళీ నాయక్. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం నశించాలి. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం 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 వర్ధిల్లాలి దేశ సమగ్రత, దేశ సమగ్రత, దేశ సమగ్రత. ఉగ్రవాదం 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 నశించాలి. ఉగ్రవాదం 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 వర్ధిల్లాలి. మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జోహార్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్. యుద్ధంలో అసువులు బాసిన అమర వీరులకు, యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్లకు, యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్లకు జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. అమర్ రహే మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
భారతీయులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ, ఉగ్రవాదం అనేది ఒక మహమ్మారి, దానికి మతం లేదు, లేదంటే వేరొక ఇది లేదు. ఉగ్రవాదం భారతదేశంలో ఎట్టి పరిస్థితుల్లో సహించరాని విషయం. మరి ఏదైతే మరి ప్రైమ్ మినిస్టర్ మరి ప్రధానమంత్రి మనోహర్ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు మరి చేశారు ఆపరేషన్ సింధూర్, మరి దాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా కూడా దాన్ని హతమార్చాలి. పాకిస్తాన్ చేసే ఈ ఉగ్రవాద చర్యలు మేము ఎప్పుడు కూడా ఖండిస్తూ ఉంటాం. భారతీయులందరం కూడా మేమందరం ఒక్కటే. మతాలు, మత సామ్రాజ్య భారతీయులు ఎప్పుడు వర్ధిల్లుతాయి. అది ఎప్పటికీ కూడా దాన్ని పాకిస్తాన్ దేశం అనేది మమ్మల్ని విడదీయలేరు. ఎప్పటికైనా మరి ప్రైమ్ మినిస్టర్ మరి మోడీ గారు కూడా ఏదైతే మనం ఇవాళ సింధూర్ ఆపరేషన్ మొదలెట్టామో దాన్ని పూర్తి స్థాయిలో వెళ్ళాలని చెప్పి ఒక భారతీయునిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ 1971 1971లో మనం వాళ్ళని ఉపేక్షించాం, వాళ్ళ భూభాగంలో మనం వెళ్ళి కూడా మనం తిరిగి వచ్చాం. ఈ రోజు అది జరగకూడదు. నిన్న ఏదైతే ఆపరేషన్ మీరు మొదలెట్టారో మనం పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మనం తీసుకోవాలి. వీలైతే ఇంకా ఎదురుకు చొచ్చిపోయి వాళ్ళకి.